అండి. ఈరోజు అయితే మనం పద్మావతి సిల్క్స్కి అయితే వచ్చేసామండి. శ్రీ పద్మావతి సిల్క్స్ వచ్చేసి మనకి కొత్తపేట శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి. షాప్ నెంబర్స్ వచ్చేసి forty five and forty six. So మనం లాస్ట్ వీడియోలో అయితే ఈ గద్వాల్ కాటన్ శారీస్ వీడియో అయితే చేసామండి. మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఈరోజు అయితే కలెక్షన్ మళ్ళీ హ్యూజ్ కలెక్షన్ వచ్చింది. చూడండి ఎంత కలెక్షన్ వచ్చిందో చూడండి. అన్నీ మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ఈ కలర్ కానీ ఈ కలర్ కానీ అన్నీ కూడా డిఫరెంట్గా మంచి కలర్ కాంబినేషన్స్లో వచ్చినాయి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్లో కూడా ఉన్నాయండి ఇవి. ఇవి చూడండి, ఇది వచ్చేసి గంగా జమున బార్డర్లో వచ్చింది. అండ్ ఇది చూస్తే మనకి స్మాల్ బార్డర్లో వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్గా ఉంది. అండ్ ఇది ఒక కలర్ అండి, అండ్ ఇది ఒక మోడల్ అండి. ఇది చూడండి, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చింది అండ్ కింద వచ్చేసరికి మనకి పెద్ద బార్డర్ వచ్చింది. అండ్ కొన్ని అయితే చెక్స్లో వచ్చినాయి అండి, కొన్ని ఏంటంటే ప్లెయిన్లో వచ్చినాయి, కొన్ని పెద్ద బార్డర్స్లో వచ్చినాయి, కొన్ని చిన్న బార్డర్స్లో వచ్చినాయి, కొన్ని గంగా జమున బార్డర్స్లో వచ్చినాయి, అలా వచ్చినాయి అండి. అండ్ ఇదిగోండి, ఇవి వచ్చేసి చెక్స్లో వచ్చింది చూడండి. ఇవి వచ్చేసి స్మాల్ చెక్స్ అండి. స్మాల్ చెక్స్లో వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్లో బార్డర్ వచ్చి చిన్న బార్డర్స్ వచ్చినాయి. అండ్ ఇదిగోండి, ఇవి ఇంకొక టైప్. ఇది వచ్చేసి మనకి హ్యాండ్లూమ్స్లో వచ్చినాయి అండి. అండ్ ఇదిగోండి, ఇవైతే ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. ఇది కొత్తగా వచ్చినాయండి. అవన్నీ అయితే రీస్టాక్ అయినాయి, మనం లాస్ట్ వీడియోలో చేసాము. చాలామంది అయితే మళ్ళీ అడిగారు అనేసి రీస్టాక్ చేశారు. అండ్ ఇదిగోండి, ఇది ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇదిగోండి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, పట్టు. ఇదిగోండి మంచి పట్టులో తీసుకొచ్చారు. ఇవైతే ఇవన్నీ కూడా మనం ఫుల్ వీడియోలో చూద్దామండి. ఫుల్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనకి కలర్స్ కానీ డిజైన్స్ కానీ క్లియర్గా చూపిస్తారు. అండ్ వీటి ప్రైసెస్ అవి కూడా మనకి సార్ చెప్తారు. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.